హాయ్ అండి, welcome to Naa Chetivantalu. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను capsicum pachadi అయితే చూపించబోతున్నానండి. capsicum జనరల్గా కర్రీ చేసుకుంటే చాలామంది ఇష్టపడరు తినటానికి. ఈ విధంగా పచ్చడి చేసుకున్నామంటే మనకి రైస్లోకైనా కానీ దోశల్లోకి, పునుగుల్లోకి, దేంట్లోకైనా పనికొస్తుంది అన్నమాట. ఇక్కడ నేను ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. ఇప్పుడైతే నేను ఇంగ్రీడియంట్స్తో ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా ప్లీజ్ వాచ్ ఫుల్ వీడియో అండి. ముందుగా బాండీ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అర టీ స్పూన్ మెంతులు, ఒక 2 టీ స్పూన్స్ వచ్చేసి ధనియాలు, ఒక స్పూను ఆవాలు, అలాగే ఒక స్పూను జీలకర్ర, ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. నేనైతే ఆయిల్ వేసి ఫ్రై చేశాను, మీరు డ్రైగా అయినా చేసుకోవచ్చు. ఆయిల్ వేసి ఫ్రై చేస్తే కొద్దిగా టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇలా ఫ్రై అయిన ఈ దినుసులన్నీ ఒక మిక్సీ జార్లో అయితే తీసి ఆరబెట్టుకోవాలండి. అదే బాండీలో కొద్దిగా ఆయిల్ మిగిలిపోయింది కదా, ఈ ఆయిల్లోనే నేను పచ్చిమిర్చి అయితే ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ అనేది పచ్చిమిర్చికి ఎక్కువ అవసరం లేదు కాబట్టి పచ్చిమిర్చి అనేవి రెండుగా చీల్చి వేస్తున్నాను అనమాట. రెండుగా కట్ చేసుకొని వేస్తున్నాను. ఇలా చేస్తే పచ్చిమిర్చి పేలకుండా ఉంటాయి. పచ్చిమిర్చి అనేవి ఇక్కడ మన టేస్ట్ని బట్టి అండి, కారంను బట్టి వేసుకోండి. ఇక్కడ నేను కొద్దిగా చింతపండు, ఒక 4 వెల్లుల్లి అయితే వీటితో పాటు వేసి ఫ్రై చేసుకున్నాము. చూసారు కదా, పచ్చిమిర్చి నేను 3 నుంచి 4 వరకు వేసాను. ఎక్కువ కారం ఉండదు, పిల్లలు కూడా ఈజీగా తినేస్తారనమాట. అందుకని తక్కువ కారంతోనే చేస్తున్నాను. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసి ఆరబెట్టేసుకోండి. వీడియో లెంగ్తీగా ఉంటుందని మీరు స్కిప్ చేసి చూడకండి, ప్లీజ్ వాచ్ ఫుల్ వీడియో అండి. స్కిప్ చేసుకుంటూ వెళ్తే ఏ ఇంగ్రీడియంట్స్ వేస్తున్నామో, ఎంత టైము మనం ఫ్రై చేస్తున్నాము అనేది మీకు అర్థం కాదండి. ఇదే బాండీలో నేను ఒక స్పూను ఆయిల్ వేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ capsicum ని ఈ విధంగా కట్ చేసి ముందే పెట్టుకున్నానండి. ఇవి టోటల్గా వచ్చేసి 5 capsicum అనమాట. మీడియం సైజులో ఉన్నవి ఒక 5 తీసుకొని లోపల విత్తనాలన్నీ తీసేసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాము. capsicum అనేవి కొద్దిగా ఫ్రై అయితేనే మనకి పచ్చడి అనేది మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిలోకి కట్ చేసుకున్న టమాటాలు అయితే వేసుకున్నాము. ఈ టమాటాలు వచ్చేసి 3 టమాటాలు అండి, మీడియం సైజు. 5 capsicum కి 3 టమాటాలు వేసి దాంతోపాటు సాల్ట్ వేసుకొని పసుపు కూడా వేసి కలుపుకోండి.
టమాటాలు అనేవి తొందరగా మగ్గిపోతాయి. అందుకని సాల్ట్ మనకి ఈ పచ్చడికి ఎంత సాల్ట్ అయితే పడుతుందో అంత సాల్ట్ నేను ఇప్పుడే వేసేసుకున్నాను. మూత పెట్టేసుకుంటే టమాటాలు అనేవి తొందరగా ఈజీగా మగ్గిపోతాయి అన్నమాట. ఈ పచ్చడి మనకి అన్నిట్లోకి టేస్ట్ బాగుంటుందండి. అలాగే capsicum అనేది హెల్దీ కూడా. మనము ఓన్లీ ప్లెయిన్ capsicum చేసుకొని తింటే తొందరగా ఇష్టపడరు, పిల్లలైనా కానీ పెద్దలు కానీ చాలామంది తినటానికి ఇష్టపడరు. కాబట్టి ఈ విధంగా పచ్చడి చేసుకొని తిన్నామంటే అందరూ బాగా లైక్ చేస్తారు. మీరు కూడా ఒకసారి ఇంట్లో చేసి ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. చూసారు కదా, మగ్గిపోయినాయి. ఈ మాత్రం మగ్గితే సరిపోతుందండి. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఈ capsicum టమాటా పేస్ట్ని ఆరబెట్టుకోవాలండి. ముందుగా మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి కానీ ఆ దినుసులు అన్నీ వేసుకొని ముందుగా గ్రైండ్ చేసుకోండి. capsicum వేసిన తర్వాత అయితే గ్రైండ్ అవ్వదన్నమాట. ఈ విధంగా కచ్చాపచ్చాగా వస్తుంది మనము గ్రైండ్ చేస్తే. ఇప్పుడు దీంట్లోకి మనము ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న capsicum ని వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఈ capsicum వేసినప్పుడు మనకి ఎక్కువగా గ్రైండ్ చేయ అవసరం లేదండి. మరి ఎక్కువగా గ్రైండ్ చేసినా కానీ బాగా పేస్ట్ లాగా అయిపోతుంది. ఈ capsicum తో పాటు ఒక 2 స్పూన్లు నువ్వులైతే యాడ్ చేసి మిక్సీ వేసానండి. ఆల్రెడీ నువ్వులు అనేవి ఫ్రై చేసినవేనమాట. మీరు ఫ్రై చేసిన నువ్వులు లేకపోతే మనం పచ్చిమిర్చి వేసినప్పుడే ఫ్రై చేసేసుకోండి. ఈ విధంగా పేస్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసము కొద్దిగా ఆయిల్ 2 స్పూన్ల దాకా వేసుకోండి. ఆయిల్ ఉంటేనే పచ్చడి అనేది మనకి టేస్ట్ అనేది ఉంటుంది. దీంట్లో పోపు పెట్టుకోవడానికి మనం ఏమైతే ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తామో అన్నీ వేసేసుకోవచ్చు. నేనైతే ఎండుమిర్చి, ఒక చిన్నులపాయి, పచ్చెనపప్పు కొద్దిగా తింటుంటే తగులుతూ ఉంటుంది, అందుకని పచ్చెనపప్పు కూడా వేసుకున్నాను కొద్దిగా ఎక్కువగానే. తాలింపు దినుసులు, కరివేపాకు వేసుకున్నాను. ఇంగువ కావాలన్న వాళ్ళు వేసుకోండి, అదైతే ఆప్షనల్. మేము ఎక్కువగా ఇంగువ యూజ్ చేయము, అందుకని ఇంగువ అయితే వేయలేదు. ఇప్పుడు తాలింపు అయితే వేగిపోయిందండి. ఈ తాలింపుని ఆరిన తర్వాత మనము పచ్చడిలో అయితే కలిపేసుకుంటే ఈ capsicum టమాటా పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. ఈ పచ్చడి కాంబినేషన్ కోసం అయితే నేను పునుగులు అయితే చేశాను. ఎందుకంటే పునుగుల్లో ఎక్కువగా పల్లీ చట్నీ అయితే తింటూ ఉంటాం కదా. ఈ పల్లీ చట్నీ బదులుగా ఈరోజు capsicum pachadi అయితే చేశాను. చాలా టేస్టీగా ఉందన్నారు, అందరికీ నచ్చింది. అయితే పునుగులు కూడా ఎలా వేయాలనేది చూపిస్తున్నాను. మనకి దోశల బ్యాటర్ అనేది ఇంట్లో అందరికీ రెడీగా ఉంటుంది కదండి. గట్టిగా ఉన్న దోశల బ్యాటర్ ఉంటుంది. మనం గ్రైండర్లో వేస్తే ఈ పిండి గట్టిగా వస్తుందన్నమాట.
ఈ విధంగా ఒక 4 గంటలు దోశల బ్యాటర్ అయితే తీసుకున్నాను. ఈ 4 గంటల దోశల బ్యాటర్కి నేను ఒక 2 చెంచాలు వచ్చేసి గోధుమ పిండి తీసుకున్నాను. మైదా అయితే యూజ్ చేయట్లేదు, హెల్త్ కాన్షియస్గా ఉంటుంది అని గోధుమ పిండే తీసుకున్నాను. దీంట్లో ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి ఏమీ కలపలేదండి, పిల్లల కోసమని. కొద్దిగా జీలకర్ర అయితే వేసి సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. గోధుమ పిండి వేసాం కాబట్టి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. ఈలోపు నేను స్టవ్ పైన బాండి పెట్టేసుకొని ఆయిల్ అయితే హీట్ పెట్టేశాను. దీన్ని బాగా ఒక 5 నుంచి 10 మినిట్స్ వరకు బీట్ చేశాను అనమాట. ఎందుకంటే గోధుమ పిండి ఉండలు లేకుండా ఉంటుందని. చూసారు కదా, ఈ మాదిరి టెక్స్చర్ వస్తే సరిపోతుంది. మనం ఇట్లా స్పూన్తో వదిలామంటే ఒక ముద్దలాగా పడుతుంది, అంటే మనకి బోండాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇక్కడైతే ఆయిల్ అయితే పెట్టేశాను. ఆయిల్ మరీ ఓవర్ హీట్ అయితే మనకి వెంటనే మాడిపోతాయండి. నేను విడివిడిగా వేస్తున్నాను చూడండి. ఒక బోండా వేసిన తర్వాత అది పైకి తేలిన తర్వాత మాత్రమే ఇంకొకటి వేసుకుంటే మనకి అన్నీ అతుక్కోకుండా వస్తాయన్నమాట. వెంట వెంటనే వేసామంటే అన్నీ ఒకటే బోండాలాగా అంటుకుపోతాయి. ఇలా విడివిడిగా పైకి వచ్చిన తర్వాత ఇంకొకటి వేసుకుంటూ ఉంటే మనకి అన్నీ సపరేట్ సపరేట్గా వస్తాయన్నమాట. అన్నీ ఇట్లా విడిగా వస్తాయి. కొద్దిగా సిమ్లో పెట్టుకొని వేసుకోండి. వేసుకునేటప్పుడు నేను హైలో పెట్టేసి మర్చిపోయాను. సో ఈ విధంగా బోండాలు అయితే మంచి టేస్ట్ కూడా వస్తాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. దోశల పిండిలో ఒక స్పూను ఆ 2 స్పూన్లు గోధుమ పిండి వేసుకొని చేసుకుంటే మంచి టేస్టీగా వస్తాయి. లేకపోతే ఒక స్పూను గోధుమ పిండి, ఒక స్పూను బియ్యం పిండి వేసినా కానీ బాగుంటాయండి, సాగకుండా వస్తాయన్నమాట మనకి. capsicum పేరు చెప్తేనే చాలామందికి నచ్చదండి. అలాంటప్పుడు ఇలా పచ్చడి చేసుకొని ప్రతి దాంట్లోకి తినేస్తారనమాట. ఇలా చేసుకుంటే ఇక్కడ బోండాలు అయితే మనకి క్రిస్పీగా రెడీ అయిపోయినాయండి. ఇలా ఆయిల్ లేకుండా కొద్దిగా పక్కకు వంచేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఇలా రెడీ అయిన బోండాలు capsicum pachadi సర్వ్ చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. అలాగే ఏ టిఫిన్స్లో అయినా కానీ మనకి రైస్లోకైనా ఈ చట్నీ సూపర్గా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. capsicum నచ్చదు మీ ఇంట్లో అనుకుంటే ఇది ట్రై చేసి పెట్టారంటే అందరూ ఫిదా అయిపోతారండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి అలాగే Naa Chetivantalu ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో మరిన్ని వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూసేసి మీ వాల్యుబుల్ కామెంట్ని అయితే కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. Thank you for watching this video.